ఆడరో,పాడరో అప్సరోగణము వీడేమో విందరో విభవము నేడు. ఆడరో,పాడరో అప్సరోగణము వీడేమో విందరో విభవము నేడు. ఆడరో,పాడరో అప్సరోగణము. కమలారమణుని కళ్యాణమునకు తమినది గరుడ ధ్వజమసగి. కమలారమణుని కళ్యాణమునకు తమినది గరుడ ధ్వజమసగి. తెమలు చుమ్రోసీను దివ్య దుందుబులు, తెమలు చుమ్రోసీను దివ్య దుందుబులు. గమనించర దివిగల దేవతలు. ఆడరో,పాడరో అప్సరోగణము వీడేమో విందరో విభవము నేడు. ఆడరో,పాడరో అప్సరోగణము. వెలయగ లక్ష్మీ విభుని పెండ్లికిని బలసి అంకుర పణమదివో. వెలయగ లక్ష్మీ విభుని పెండ్లికిని బలసి అంకురార్పణమదివో. కలగునని చేరు గంధాక్షతలవే, కలగునని చేరు గంధాక్షతలవే. చెలగి గై కొనరు శ్రీ వైష్ణవులు. ఆడరో,పాడరో అప్సరోగణము వీడేమో విందరో విభవము నేడు. ఆడరో,పాడరో అప్సరోగణము. బడి శ్రీ వెంకటపతికి శ్రీ సతికి అడరిన తలబ లందనివే. బడి శ్రీ వెంకటపతికి శ్రీ సతికి అడరిన తలబాలందెనివే. నడచి పురుషులు నానా ముఖముల, నడచి పురుషులు నానా ముఖముల. ముడుపులు చదువరు ముయ్గా నరులు. ఆడరో,పాడరో అప్సరోగణము వీడేమో విందరో విభవము నేడు. ఆడరో,పాడరో అప్సరోగణము. వీడేమో విందరో విభవము నేడు. ఆడరో,పాడరో అప్సరోగణము. ఆడరో,పాడరో అప్సరోగణము. అప్సరోగణము, అప్సరోగణము.